Bhaskars area YouTube channel స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు మరి మార్చ్ ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య జరగబోతున్నాయి. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి డిఎస్సి Halltickets విడుదల చేయబోతున్నారు. ఈ విషయాన్ని మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడించారు. మొత్తం పద్నాలుగు రోజుల పాటు రెండు సెషన్స్ లో మరి డిఎస్సి పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల వంద ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రకటించిన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల షెడ్యూల్లో స్వల్ప మార్పులు చేసినట్లు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ మంగళవారం తెలిపారు. ఏపీ డిఎస్సి పరీక్షల కోసం ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించిన సంగతి తెలిసిందే. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మార్చి పదహైదు నుంచి డిఎస్సి పరీక్షలు ప్రారంభం కావాల్సి ఉండగా పలు కారణాలతో వాటిని ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. పద్నాలుగు రోజుల పాటు రెండు సెషన్స్ లో పరీక్షలు ఉంటాయని అభ్యర్థులు ఈ మార్పును గుర్తించాలని సూచించారు. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అనగా ఎస్జిటి పోస్టులకు అర్హతలు మార్చడం, టెట్ పరీక్షకు డిఎస్సి పరీక్షకు మధ్య తగిన సమయం ఇవ్వడం వంటి కారణాలతో షెడ్యూల్లో మార్పులు అనివార్యమైనట్లు వివరించారు. సెంటర్లను ఎంపిక చేసుకునేందుకు మార్చి ఇరవైవ తేదీ నుంచి వెబ్ ఆప్షన్స్ ద్వారా అవకాశం కల్పిస్తున్నామని అన్నారు. హాల్ టికెట్లను ఈ నెల ఇరవై ఐదు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని అన్నారు. పూర్తి వివరాలకు H T T P S colon double slash A P D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్ లో చూడవచ్చని తెలియజేశారు. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. ఈ నెల ముప్పై నుంచి డిఎస్సి పరీక్షలు, ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి హాల్ టికెట్లు, విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడి. ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు డిఎస్సి పరీక్షలు ఉంటాయని, ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి హాల్ టికెట్లు విడుదల చేయనున్నట్లు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ మంగళవారం తెలిపారు. ఈ మేరకు రాష్ట్రంలో ఆరు వేల వంద ఉపాధ్యాయుల నియామకాల కోసం ముందుగా ప్రకటించిన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల షెడ్యూల్లో మార్పులు చేసినట్లు తెలిపారు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష కోసం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ వరకు ఆన్లైన్ లో దరఖాస్తులు స్వీకరించిన సంగతి తెలిసిందే. ముందు ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల పదహైదవ తేదీ నుంచి డిఎస్సి పరీక్షలు ప్రారంభం కావాల్సి ఉన్నప్పటికీ పలు కారణాల వల్ల ఈ పరీక్షలను మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై వరకు నిర్వహిస్తున్నామని మంగళవారం నాడు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మొత్తం పద్నాలుగు రోజుల పాటు రెండు సెషన్స్ లో పరీక్షలు నిర్వహించేలా టైం టేబుల్ ను రూపొందించామని అన్నారు. డిఎస్సి పరీక్షకు ప్రిపేర్ అవుతున్న వారు షెడ్యూల్ మార్పును గమనించాలని ఆయన సూచించారు. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు, ఎస్జిటి పోస్టులకు అర్హతలను మార్చడం, టెట్ పరీక్షకు డిఎస్సి పరీక్షకు మధ్య తగిన సమయం ఇవ్వడం తదితర కారణాల వల్ల షెడ్యూల్లో మార్పులు అనివార్యమయ్యాయని మంత్రి వివరించారు. సెంటర్లను ఎంపిక చేయడానికి మార్చి ఇరవై నుంచి వెబ్ ఆప్షన్ల ద్వారా అభ్యర్థులకు అవకాశం కల్పిస్తున్నామని, హాల్ టికెట్లను మార్చి ఇరవై ఐదవ తేదీ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. నూతన షెడ్యూల్ ద్వారా లభించిన అవకాశాన్ని అభ్యర్థులందరూ సద్వినియోగం చేసుకుని పరీక్షలకు సిద్ధం కావాలని మంత్రి బొత్స సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. కాబట్టి మరి ap DSC రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు అనేవి మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య జరగబోతున్నాయి. మరి ఎవరికి ఎప్పుడు పరీక్ష ఉంటుంది అనేది కూడా మనకు ఆల్రెడీ షెడ్యూల్ విడుదల చేసిన విషయం మనం చూస్తూనే ఉన్నాం. ఇందులో మార్చి ముప్పై నుంచి ఆల్మోస్ట్ ఏప్రిల్ మూడవ తేదీ వరకు ఎస్జిటి పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. తర్వాత ఏప్రిల్ ఏడవ తేదీన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్ష అనేది జరగబోతోంది. ఇక ఏప్రిల్ పదమూడు నుంచి మరి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మరి వివిధ సెషన్స్ లో స్కూల్ అసిస్టెంట్, పీజీటీ, టీజీటీ పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. అలాగే ప్రిన్సిపల్ కు సంబంధించిన పరీక్షలు కూడా ఈ తేదీల్లో జరగబోతున్నాయి. కాబట్టి అభ్యర్థులు ఈ సెషన్స్ అనేవి గమనించి మరి వారికి ఏ సెషన్ అయితే అనుకూలంగా ఉంటుంది అనేది ముందుగానే చూసుకొని, మరి మనం ఇప్పుడే చూసాం ఇరవై ఇరవైవ తేదీ నుంచి మరి పరీక్షా కేంద్రాలు ఎంచుకోవడానికి ఆప్షన్ అనేది ఇస్తామని పేర్కొనడం జరిగింది. కాబట్టి మరి ఆ రోజు మీరు సెషన్ ని నేరుగా సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు అప్పటికప్పుడు సెలెక్ట్ చేసుకుంటే మరి తొందరలో మీకు కావాల్సినటువంటి సెషన్ కాకుండా వేరే సెషన్స్ ని లేదా తొందరలో ఏదో ఒక సెషన్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందుగానే మీరు ఏ సెషన్ సెలెక్ట్ చేసుకోవాలి అనే దాన్ని చూసుకోండి. మరి మీరు సెషన్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటే మార్చి ఇరవైవ తేదీన మార్చి ఇరవై ఐదవ తేదీ నుంచి మరి హాల్ టికెట్స్ అనేవి అందుబాటులో ఉండబోతున్నాయి. మార్చి ముప్పైవ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఏపీ టెట్ పరీక్షలు కూడా రేపు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి ఇప్పటికే రెస్పాన్స్ షీట్స్ అనేవి విడుదల చేశారు. వాటి మీద అబ్జెక్షన్స్ అనేవి కూడా స్వీకరిస్తూ ఉన్నారు. అలాగే క్వశ్చన్ పేపర్స్ మరియు కీ అనేది కూడా విడుదల చేశారు. ఇక ఇదివరకు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం చూసినట్టయితే మరి ఏపీ టెట్ కు సంబంధించినటువంటి పరీక్షలు మార్చ్ పద్నాలుగవ తేదీన విడుదల చేయాలి. మరి ఇందులో ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే మార్చ్ పదమూడవ తేదీన ఫైనల్ కీ అనేది విడుదల చేయాలి. ఒకవేళ ఈ రోజు ఏపీ టెట్ కు సంబంధించినటువంటి ఫైనల్ కీ విడుదలైతే రేపు ఏపీ టెట్ కు సంబంధించినటువంటి ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఏపీ టెట్ కు సంబంధించినటువంటి ఫలితాలు కానీ ఫైనల్ కీ కానీ వచ్చిన తర్వాత మన BHASKARS AREA ద్వారా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఒంటిపూట బడులు ప్రారంభం కాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒంటిపూట బడులను ఈ నెల పద్దెనిమిది నుంచి నిర్వహించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. మామూలుగా ఎప్పుడు పదహైదు నుంచి ఒంటిపూట బడులు పట్ట పెట్టాలని ఉపాధ్యాయులు కోరుతుండగా ఈసారి మూడు రోజులు ఆలస్యం చేస్తూ ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి మరి ఒంటిపూట బడులను నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ నెల పద్దెనిమిదవ తేదీ అనగా సోమవారం నుంచి పడుతుంది. సోమవారం నుంచి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలల్లో ఒంటిపూట బడులు నిర్వహించబోతున్నారు.
ఇక మరోపక్క ఏపీ EAPCET అనగా ఎంసెట్ కి సంబంధించినటువంటి షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. జేఎన్టీయూకే ఆధ్వర్యంలో నిర్వహించనున్న Andhra Pradesh engineering agriculture pharmacy common entrance test A P EAPCET రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ను సోమవారం విడుదల చేశారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. దరఖాస్తు స్వీకరణ మార్చి పన్నెండు నుంచి, చివరి తేదీ ఏప్రిల్ పదహైదు. ఐదు వందల రూపాయల ఫైన్ తో అంటే అపరాధ రుసుముతో ఏప్రిల్ ముప్పై వరకు దరఖాస్తు చేయవచ్చు. వెయ్యి రూపాయల ఫైన్ తో మే ఐదు వరకు, ఐదు వేల ఫైన్ తో మే పది వరకు, పదివేల ఫైన్ తో మే పన్నెండు వరకు. మరి తప్పులు సరిదిద్దుకునేందుకు మే నాలుగు నుంచి ఆరు వరకు అవకాశం. హాల్ టికెట్లు మే ఏడవ తేదీ నుంచి డౌన్లోడ్ అవుతాయి. రాష్ట్రంలో పరీక్షా కేంద్రాలు మొత్తం నలభై ఏడు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే తెలంగాణలో కూడా పరీక్షా కేంద్రాలు సికింద్రాబాద్, ఎల్బీ నగర్ ను ఇవ్వడాన్ని మనం గమనించవచ్చు. ఇక ఇంజనీరింగ్ విభాగం పరీక్ష మే పదమూడు నుంచి పదహారు వరకు ఉంటుంది. అగ్రికల్చర్, ఫార్మసీ విభాగానికి సంబంధించిన పరీక్షలు మే పదిహేడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఉంటాయి. ఇక సమయం ఉదయం తొమ్మిది పన్నెండు గంటలు, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదున్నర గంటల వరకు పరీక్షలు అనేవి ఉంటాయి. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కోసం మీరు H T T P S colon double slash C E T S dot A P S C H E dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ని సందర్శించవచ్చు. లేదా help desk A P E A P CET at A P S C H E dot O R G అనే మెయిల్ ఐడిని కూడా మీరు సంప్రదించవచ్చు. లేదా ఫోన్ నంబర్ల ద్వారా సంప్రదించాలంటే zero double eight four dash two three five nine five double nine two three four two four double nine అనే నంబర్లో మరి ఏపీ EAPCET కు సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇక సమగ్ర శిక్షకు నూతన లోగో. విద్యా మంత్రిత్వ శాఖ పాఠశాల విద్య అక్షరాస్యత విభాగాల్లోని సమగ్ర శిక్షకు నూతన లోగోను ఆమోదించినట్టు సమగ్ర శిక్ష ఎస్పీడి బి శ్రీనివాసరావు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. భవిష్యత్తులో అన్ని అధికారిక కార్యక్రమాల్లోనూ కొత్త లోగోను వినియోగించాలని రాష్ట్ర జిల్లా స్థాయి అధికారులను ఆయన ఆదేశించారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది విద్యా సంవత్సరంలో పాఠశాల విద్యా అక్షరాస్యత విభాగం సమగ్ర శిక్షా పథకాన్ని ప్రారంభించిందని పేర్కొన్నారు. పాఠశాల విద్యలో భాగంగా ప్రీ స్కూల్ నుంచి పన్నెండవ తరగతి వరకు పిల్లలందరికీ సమానమైన సమ్మిళిత తరగతి తరగతి గది వాతావరణంలో నాణ్యమైన విద్య అందుబాటులో ఉండేలా చూడాలనే లక్ష్యంతో సమగ్ర శిక్ష పనిచేస్తుందని తెలిపారు. విభిన్న నేపథ్యం, బహుభాషా అవసరాలు, విభిన్న విద్యా సామర్థ్యాలు, అభ్యాస ప్రక్రియల్లో విద్యార్థులను చురుగ్గా పాల్గొనేలా సమగ్ర శిక్ష కృషి చేస్తున్నట్లు ఆయన వివరించారు. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు పొడిగించినట్లు శ్రీనివాసరావు తెలిపారు. ఇక పదో తరగతి పరీక్షలు అవ్వకుండా ఇంటర్ ప్రవేశాలు చేపడితే చర్యలు. ఇంటర్మీడియట్ విద్యా కార్యదర్శి సౌరభ్ గౌడ్. రాష్ట్రంలో పదో తరగతి పబ్లిక్ పరీక్షలు పూర్తి కాకుండానే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశాలు చేపట్టిన ప్రైవేట్ జూనియర్ కళాశాలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఇంటర్మీడియట్ విద్యా కార్యదర్శి సౌరభ్ గౌర్ హెచ్చరించారు. కొన్ని జూనియర్ కళాశాల యాజమాన్యాలు, ప్రిన్సిపల్స్ ప్రస్తుతం పదో తరగతి చదువుతున్న విద్యార్థులను తమ కళాశాలలో చేర్చుకుంటున్న విషయం తమ దృష్టికి వచ్చిందని అన్నారు. దీనివల్ల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఒత్తిడికి గురవుతున్నారని తెలిపారు. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ బోర్డు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అడ్మిషన్ షెడ్యూల్ ను త్వరలో ప్రకటిస్తుందని, దాని ప్రకారమే ప్రవేశాలు చేపట్టాలని సూచించారు. అడ్మిషన్ నోటిఫికేషన్ కంటే ముందే ప్రవేశాలు కల్పించి వసూలు చేసిన ఫీజును ఆయన ఆయా కళాశాలలు వెంటనే తిరిగి ఇచ్చేయాలని ఆదేశించారు. ఏదైనా జూనియర్ కళాశాల అడ్మిషన్ నోటిఫికేషన్ ముందే ప్రవేశాలు తీసుకున్నట్లు ఫిర్యాదులు అందితే ఆ జూనియర్ కళాశాల గుర్తింపును రద్దు చేయడంతో పాటు నిబంధనల ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని సౌరభ్ గౌర్ హెచ్చరించారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.